అనంతపురం జిల్లా పామిడిలో అపచారం చోటు చేసుకుంది. శ్రీ సీతారామాంజనేయ స్వామివారి ఆలయంలో స్వామివారి మూల విరాట్ విగ్రహాన్ని దుండగులు చోరీ చేశారు. ఇక ఉదయాన్నే ఆలయానికి వచ్చిన అర్చకుడు తలుపులు తెరిచి ఉండడం చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. స్వామివారి విగ్రహం వద్ద తవ్వకాలు చూసి ఆలయ ధర్మకర్తలకు సమాచారం ఇచ్చారు. వారు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. వారు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. వారు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. వారు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. వారు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. వారు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. వారు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.